అయితే వచ్చేసిరు. నేను మీ అందరితో ఒక గేమ్ షో స్టార్ట్ చేసిన. లాస్ట్ టైం ఫైర్ కపుల్స్ గుర్తుందా? సాయిగణ లెక్స్ వస్తుందన్నమాట.
ఫస్ట్ నువ్వు వండుకోకుండా వేయాలి.
అరే ఆడి వండుకుంటా, లేకపోతే ఆడిపిచ్చి వండుకుంటా.
ఎంత ఎంజాయ్.
తోనే ప్రతి శ్రీకారం వద్దంట వర్జం వారం.
అంటే అటు నుంచి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోవాలి.
ఏంటి అనేది చూపి.
ఎవరు పర్మిషన్ తీసుకొని నువ్వు వచ్చినావు?
నేనే నా ఓన్ డిసిషన్స్ అన్నమాట.
నీ ఓన్ డిసిషన్.
స్వాగతం నవరాగమా.
గేమ్ లో కలుసుకుందాం అని చెప్పు.
నెక్స్ట్ గేమ్ లో మాట్లాడుకుందాం.
మళ్ళీ కూయవే గువ్వా మోగిన అందల మువ్వా.
చిల్లిగాడు పార్ట్నర్ పక్కా వస్తుంది. మరి ఒకవేళ పార్ట్నర్ రాకపోతే
నేను గేమ్ లో నుండి ఎలిమినేట్ అయిపోతాను.
ఇప్పుడు వీళ్ళైతే బయట ఎవరి టీంలో అయితే లేరు కదా.
అయితే వచ్చేసిరు. కపుల్స్ అంటే మన ఎవరు కాదు. ఏంది
కాదు కాదు చెప్పు
చెప్పు మరి ఏంది? ఆడు కెమెరాకు ముద్దిస్తాడు, వాళ్ళిద్దరేమో
కెమెరాకు ముద్దిస్తలే అంటే సిగరెట్ అవుతా
అప్పుడే జరుగుతుందా?
సో గైస్,
యాక్చువల్లీ ఇప్పుడు ఏం జరగబోతుంది అనమాట అంటే ఏం లేదు.
ఏం చెప్పు.
ఇప్పుడు ఏం జరగబోతుంది అంటే ఉష్కని తవ్వనికి వచ్చినాం మేము.
నేనైతే సోనన్న లాక్స్ కాదు, సాయిగణ లెక్స్ వస్తుంది అనమాట.
సోనన్న వాళ్ళ ఎక్స్ వస్తుంది.
9 ఏ సారీ, మళ్ళీ ఫీల్ అవుతుంది, మొహం మాడిపోతుంది.
ముఖం మాడిపోవడం కాదు, ముఖం మొడలా అవుతుంది.
సో మ్యాటర్ ఏంటంటే నేను మీ అందరితో ఒక గేమ్ షో స్టార్ట్ చేసిన. లాస్ట్ టైం ఫైర్ కపుల్స్ గుర్తుందా?
ఎస్ గుర్తుంది.
ఈసారి నిద్ర కూడా పోవద్దు, ఒక్కొక్కటి కాల్ చేతి ఇట్లా అయిపోవాలి, ఇట్లా అయిపోవాలి, ఇట్లా పడిపోవాలి.
ఫస్ట్ నిద్ర పోకుండా ఉండడానికంటే ఫస్ట్ మాకు ఎవరైతే సత్తా ఉన్నారో ఫస్ట్ వాళ్ళని పిలిచి చూపి.
నువ్వే
ఫస్ట్ నువ్వు వండుకోకుండా వేయాలి.
అరే ఆడి వండుకుంటా, లేకపోతే ఆడిపిచ్చి వండుకుంటా.
అరే అసలు ఎవరైతే ఆడతావు అసలు?
ఎవరితో ఆడతాం?
ఎవరితో అయినా ఓకే.
ముగ్గురు కపుల్స్ ఏం చేస్తారే?
ముగ్గురు ముగ్గురు
ముగ్గురు కపుల్స్ ఇటు తిరుగురా.
అష్టా చమ్మ ఆడుకుంటా ఉంటా. చెక్క చాడేసి మొగ్గ. అమ్మ నా చెయ్యి.
చెమ్మ చెక్క అంటే వీడు కుట్లాడి ఊసిపోతాయి.
చెమ్మ చెక్క అంటే నక్క లెక్క అంటున్నాడు.
ఒక 4 రోజుల దాకా గేమ్ షో ఇది మాత్రం, ఇది దీన్ని ఏమంటారు, ఇంట్రడ్యూసింగ్ మాత్రమే. ఇది తక్కువ అయినాక నన్ను అప్పుడు ఓడైనా సరే
అవన్నీ ఉండవు. పక్కన మంచి అమ్మాయిని సెట్ చేసినాక నువ్వు అన్ని మాట్లాడు.
ఆను ఆను అమ్మాయి అమ్మాయి మొత్తం అమ్మాయి.
ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఎవరు లవర్
మియా ఖలీఫా వచ్చి ఆడమన్నా నేను ఆడను.
అయ్యా.
సోనుగాడికి సపరేట్ పిల్లు ఉంటది, జున్నుకి సపరేట్ పిల్లు ఉంటది.
అవునా నిజంగా? నాకు పిల్లనా? నాకు పిల్లనా?
అయ్యో.
నాకు అబ్బాయి.
సో గైస్, జున్నుకి ఒక అబ్బాయి ఉంటాడు పేరుగా, సనాకి ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటాడు, సాయి గాడికి ఒక అమ్మాయి ఉంటది.
అబ్బా, ఎంత ఎంజాయ్.
తోనే ప్రతి శ్రీకారం వద్దంట వర్జం వారం.
అయ్యా డాన్స్.
అలాంటివి లేవంట.
ఏం లేవు మీకు ఆపోజిట్.
లేకపోయినా ఊహలోనే బాగుంది కదా.
ఇద్దరు ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళకి నేనంటే చాలా ఇష్టం.
నీకెవరు తమ్ముళ్ళు?
మేం కాకుండా ఎవరక్క?
ఎప్పుడు వీళ్ళేనా తమ్ముళ్ళు? నీకు బయట తమ్ముళ్ళు ఉన్నారా?
వేరే లింకుకోరా.
సరే, ఆ తమ్ముళ్ళని నేను ఎస్పెషల్లీ రిక్వెస్ట్ చేస్తే వస్తా అని నా కోసం వస్తా అన్నారు. ఎస్పెషల్లీ వీళ్ళకి ఇంకా చెప్పలేను.
ఎవరబ్బా?
ఎవరితో పడితే వాళ్ళతో నేను డిస్కషన్ పెట్టాను.
ఫస్ట్ ఏ తమ్ముళ్ళు అయితే ఉన్నారో ఆ తమ్ముళ్ళని అన్న వాళ్ళని పిలువు.
నీకు కూడా నీకు బాగా బాగా మరదలు అవుతారేమో.
ఏదో అన్నలు అవుతారు నాకు అన్నలు.
అయితే ఆ ఒక నిమిషం కాల్ చేసి, అంటే కార్లో ఉన్నారు, ఎస్పెషల్లీ మీకు మీ ముందు వాళ్ళని బయట పెట్టడం నాకు ఇష్టం లేదు.
వాళ్ళు మాకు భయపడతారు.
భయపడుతున్నారు, దాచుకున్నారు.
అంటే అటు నుంచి అటు కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోవాలి కదా.
ఏంటి అనేది చూపి.
ओ सैया सैया वे, ओ सैया वे, न छोड़ कोई।
అంత మంచిదేనా? నా కోసం వచ్చింది guys. ఈమె మా మరదలు. అంటే ఇంకా మరదలైందో కాలేదో, వీళ్ళ రియల్ కపుల్ అని నేను రీల్ కపుల్ అని నాకు తెలియదు కాబట్టి వీళ్ళని రీల్లోనే పెట్టాను.
చాలా మందికి డౌట్.
హాయ్ హాయ్. అంత మంచి గుంటే ఉంది పొట్టి. అబ్బా నాకన్నా హైట్ తక్కువ చూసిరా, క్రేజీ అయితే. ఇట్లా ఇటు సైడ్ మనం సపరేట్ చేద్దాం. So guys, opposite game. అరే వీళ్ళు ఏమన్నారంటే ఆపోజిట్ వాళ్ళని పిలుస్తున్నప్పుడు డేర్ ఉండాలి, మాతో ఆడాలంటే దమ్ము ఉండాలని మాట్లాడుతున్నారు. సో ఫస్ట్ ఈ పక్క సోను అన్నాడు అనమాట. ఏంద్రా ఓకేనా?
అరే బాయ్, మంచి మంచిలో
కాదు, నీకు ఓకేనా?
మనోడే కదా.
అవును, నాకు ఒక డౌట్ వచ్చింది ఇప్పుడు. అసలు వాళ్ళు మన టీమే కాదు, రిషానా శ్రీయన మా పర్మిషన్ లేకుండా వాళ్ళని ఎట్లా తీసుకొచ్చినారు?
మన టీం కాకుండా నా తమ్ముడు బ్రో.
అవును, నీ తమ్ముడు నువ్వు ఎట్లా చెప్తావు? పర్మిషన్
నేను రిక్వెస్ట్ చేస్తే ఇప్పుడు ఆ పిల్లకి
నువ్వు రిక్వెస్ట్ చేసినావా ఏం చేసినావా అని
అన్నోళ్ళు తెలుసా?
వాళ్ళని ఒప్పించుకోవాలి.
బ్రో, నువ్వు రిక్వెస్ట్ చేసినావా ఏం చేసినావా ఎవరు పర్మిషన్ తీసుకొని నువ్వు వచ్చినావు?
అన్నోళ్ళ పర్మిషన్ ఉందా లేదా?
నేనే నా ఓన్ డిసిషన్స్ అన్నమాట.
నీ ఓన్ డిసిషన్ లౌడలది.
అయ్యా.
ఎస్ఆర్ టీమ్ ఇద్దరు
మీరు ఇవన్నీ
ఏ లైట్ అక్క, సమస్య లేదు.
లేదా ఇవన్నీ ఏటి మాటలు మాట్లాడకు. ఏ సోను, ఏటి మాటలు మాట్లాడుతున్నావు?
అరే ఆగురా.
గేమ్ ఏం ఆడతాడు?
అవును కదా, అవును కదా. అంటే సరే, ఇప్పుడు నీకు ఓకేనా కాదా?
ఆగు.
నువ్వు చెప్పు, నీకు ఓకేనా కాదా?
ఒప్పుకున్నారా? శ్రీయన్న రిషన్ ఒప్పుకున్నారా?
ఒప్పుకున్నారు.
అయితే మేము ఒప్పుకోము.
సరే, ఒక నిమిషం ఆగు. ఇగో సరే,
గుద్దలు లేనప్పుడు నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏం లేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. శ్రీయన్న రిషన్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు అన్నావు కదా, బరాబర్ ఆడి చూపిస్తా.
అవును కదా.
బాయ్ ఆడదాం బాయ్. బాయ్ నేను చెప్తా.
చూసుకొని ఆడమని చెప్పు.
ఏయ్ అన్నా, కన్నుకి దెబ్బ తాకింది, జర చూసుకొని ఆడు.
మేము కూడా ఇట్లా అంటాం.
ఎందుకంటే మన దగ్గర ఇగో,
అరే నా కన్నుకే తాగింది, నీకు ఎన్నో తాగింది.
అరే ఆ కళ్ళద్దాలకి అయి మస్తున్నోలే కానీ మా దగ్గర టీం ఎట్లుంది తెలుసా? ఇంకా ఒక్కరిని కాదు, ఇంకిద్దరు కపుల్స్ వస్తుర్రు.
మళ్ళా ఒకటే ఎవరు అబ్బా?
వెయిట్ చేయి అంతే.
అరే
ఏ కప్పులు వచ్చినా ఏం కాదంటున్నా.
మీ ముగ్గురు కదా, ఇంకా వీటి తరపున అసలు అరే, ఇప్పుడు వచ్చేవాడికి
ముగ్గురం కాదు, ఆరుగురం.
అరే ఒక డౌట్ రా ఇప్పుడు. అరే సైలెంట్. ఇన్ని రోజులలో నువ్వు ఇప్పుడు వచ్చే పర్సన్ ఎప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ అంటే అంత వీడియోలు చేసిన రోజులు లేవు కదా. కదా బయట హాయ్ మామ బాయ్ మామ ఉంది కదా.
అంతే.
అంటే మామ నా అజిత్ మామ.
మీ అందరికి మామ
అజిత్ మామనేనా?
కాదు, ఇంకొక స్పెషల్ ఇంకొక ఎందుకు పిలుస్తా ఆగుతలే వచ్చా.
ఇంకొకరు
సరే ఆగు, wait. పిలుస్తావా అని కూడా?
ఇప్పుడు ఇద్దరు మాతో గేమ్ ఆడతారు.
అరే అని పిలుచుకురామన్నా.
ఇంకా ఇద్దరు కపుల్స్ వస్తుర్రు వాళ్ళు.
ఎవరబ్బా కప్పులా?
రాజు వచ్చినాడు, సింగిల్ రాజు వచ్చినాడు.
స్వాగతం నవరాగమా.
రాజు వచ్చిండు.
సింగిల్ రాజా మజాకులు
ఉండదు నాకు తెలుసు. వచ్చినంటే బరాబర్ ఎవరు ఉండొచ్చు.
పోరి ఉంది. ఆ, ఉన్నది.
బాయ్.
పోరీ లేకుండా రాడు బాయ్.
ఏంద్రా మీ సోది అమ్మ? చెప్పండిరా.
వాడు సోనిగాడు ఎక్కువ మాట్లాడుతుండు చూడు. కాదురా. అరే కపులా
మాకేం కనిపిస్తుంది?
నాకు వచ్చే కపుల్ మీ అందరికీ తెలుసు.
సర్ప్రైజ్ మీకు, సర్ప్రైజ్.
నాకు వచ్చే కపుల్ అయితే మీ అందరికి తెలుసు.
అలా ఎంట్రీ కాపీ ఉంటది అలా.
కాకపోతే ఆమె 2 days permission అడిగింది. కాకపోతే వచ్చినాక మీరే షాక్ అవుతారు ఈమెనా అని.
చూద్దాం.
చూడండి.
అంటే ఆమె మాకు తెలుసా?
మీకు తెలుసు, మనం తెలిసే మొత్తం చెప్పే చేస్తాం అది.
వస్తుంది.
అంటే మీకు అనిపించదని
కనిపించని కప్పులు కూడా ఉన్నాయి నా దగ్గర.
అంటే
ఏ కప్పులైనా కప్పులే. సరే ఆడదాం.
ఏందంటారా ఏందక్క చెప్పు ఇప్పుడు.
యాక్చువల్గా వద్దు, వాళ్ళు అడిగిర్రా పర్మిషన్ తీసుకున్నారా అని పెద్ద అంటున్నారు. మా వాళ్ళు అంటున్నారు. నేనేమంటున్నా, వీళ్ళు నా లోపల ఇష్టం అన్నమాట, మీరు నా బయట ఇష్టం. సో ఇన్సైడ్ అవుట్ సైడ్ అనే రెండు
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు భయపడుతున్నారు అక్క.
ఏ అయ్యా, మేము
భయం ఉంటే ముఖం మీద చెప్పుర్రా.
భయమని మేమంటే అర్థమైందా? ఏ సాయి చెప్పురా.
జోకు.
ఏ పెట్టు నువ్వు ఫస్ట్.
ఏ పెట్టుకో. పెట్టుకోరా. ఏంది భయమా నీకు? చెప్పురా, ఎందుకురా పర్మిషన్ గిర్మిషన్?
Double okay, Double okay bye.
Double okay. చూసినా?
అయ్యో ఆమెకి ఇట్లా
అది మొగతనం అంటే అది.
Bye, double okay.
Double okay అంట.
చెప్తున్నావు.
చూసినావా?
ఇగో మాట్లాడొద్దు,
డైరెక్ట్ చూసుకుందాం మరి.
చూసుకుందాం.
చూడబోయి గుంజు
అరే, ఇక్కడ అన్నిటికన్నా హైలైట్ ఏంటి తెలుసా? ఇక్కడ హైలైట్ ట్విస్ట్ ఏంటంటే వీళ్ళిద్దరు కలిసి ఎప్పుడు వర్క్ చేయలేరు. యూట్యూబ్ లో వీళ్ళిద్దరు ఎప్పుడు కలిసి చేయలేరు. ఫస్ట్ టైం వీళ్ళిద్దరు నా కోసం నేను అడగంగానే ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంట్లో ఇంకా పర్మిషన్ ఇచ్చిరా లేకున్నా అయినా సరే వచ్చింది. వాడైతే అడగంగానే నేను మాట ఇస్తున్నాక నీకోసం సాగర్ కోసం ఖచ్చితంగా వస్తానన్న, అంటే వాడి ఛానల్కి కాబట్టి ఖచ్చితంగా వస్తాను వాడన్నాడు. వాడిని అడగాల్సిన అవసరం లేదు, నన్ను ఎందుకు వీళ్ళలాక, నేను కూడా మనమే కదా, నేను నచ్చి ఆడేసుకుంటా అని చెప్పేసి వాడన్నాడు. నాకు ఇంకా
మళ్ళీ ఇంకోటి ఏంటంటే వీళ్ళని కలిసి కూడా ఆఫ్టర్ లాంగ్ టైం కలుస్తున్నా నేను. ఇక చిల్లన్న అంటే ఇక నేను 3 years తర్వాత కొంచెము రిలేషన్ అనేది కొంచెం బ్రేక్ అయిపోయి ఉండే, మళ్ళీ ఇప్పుడు కలుస్తున్నా నేను. ఇప్పుడు మళ్ళీ వీడియో చేస్తున్నా.
కాదు, మీరు కలిసి వీళ్ళతో కొట్లాడాలరా ఇంకొక పర్సన్.
మనం మాటలు చెప్పుడు
చూసుకుందాం, ఏదైనా గేమ్ లో మాట్లాడుకుందాం.
బాయ్, గేమ్ లో మాట్లాడుకుందాం.
బాయ్, ఇక్కడ 3 సింహాలు ఉన్నాయి, మర్చిపోబాకండి.
అరే ఒక నిమిషం, నువ్వు చిన్ననా?
మాట్లాడండి, మాట్లాడుకుంటారంట. కొంచెం
ఇప్పుడు ఏం మాట్లాడలేదు.
పరిచయం చేసుకో. ఏమన్నా వాళ్ళిద్దరిని అమ్మాయిలు వాళ్ళ ముగ్గురిని అంటే హాయ్ అంటే గేమ్ లో కలుసుకుందాం అని చెప్పు.
అందరినీ మాక్సిమం కలిసి నెక్స్ట్ గేమ్ లో మాట్లాడుకుందాం.
మళ్ళీ కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా.
ఇక నేను చెప్పాల్సినవి కొన్ని ఉన్నాయి, నేను అడగాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. ఇటు పెట్టు కెమెరా మంచిగా పెట్టేశారు. మ్యాటర్ ఏంటంటే ఇది నేను కావాలని నా ఇష్టం కొద్దీ, అంటే చాలా మంది యూట్యూబ్లో ప్రాంక్స్ చేస్తున్నాం, ఇప్పటిదాకా మా వర్షన్ కూడా అదే అయిపోయింది. నేనే ఏదైనా కొత్త వేయాలి, కొత్తగా తీసుకోవాలనుకున్నా చాలా మందిని ఇన్వైట్ చేసిన, కానీ మాకు ఫైనల్గా సెలెక్ట్ అయిన పర్సన్స్ని మేమైతే ఇంకో ఇలా సైడ్ ఇంకో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఇంకొక అబ్బాయి ఉన్నాడు అనమాట. Because వీళ్ళని ఎందుకు తీసుకున్నా అంటే నాకు వాడితో ఫస్ట్ రిలేషన్, రిషికి వాడికి మంచిగా ఉంది, వాడికి మాకు బాండింగ్ మంచిగా ఉంది, బయట ఉన్నా కూడా మేము మాట్లాడుకున్నాం, టచ్లో ఉన్నాం, అంత బాగానే ఉంది. నేను ఎక్స్పెషల్లీ వీళ్ళని అడిగింది ఏంటంటే టీం ఏమన్నా టీంలలో వేరే టీంలలో ఉన్నారంటే లేడు, అందరం ఫ్రెండ్స్ పరంగానే ఉన్నాం, వాడైనా నేనైనా అందరం. మాకు కూడా వాడు సాయిగడికి అయితే ఇంకా మరి జానే ఆడపని ఉండు. సో ఆ వర్షన్ మీద మేము అందరం కలిసి నెక్స్ట్ గేమ్ షో ఆడి కొత్తగా యూట్యూబ్లో ఏదో క్రియేట్ చేద్దాం, అందరూ బిగ్ బాస్ బిగ్ బాస్ అంటారు కదా, బిగ్ బాస్ కన్నా దారుణంగా మేము రచ్చ రచ్చ చేద్దాం. లాస్ట్ టైం కూడా రచ్చ చేసినాం, 8 lakhs 9 lakhs 1 million viewership ఉంది. అంతకన్నా ఇంకొంచెం మా స్పైసీనెస్ పెంచి ఇంకొంచెం భయపెట్టి ఇంకొంచెం వీళ్ళకి టార్చర్ చూపేద్దామని ఫిక్స్ అయిపోయి యూట్యూబ్లోనే ఎవరు చేయండి చేద్దామని ఫిక్స్ అయిపోయి మాత్రమే వీళ్ళందరినీ దింపినా ఖచ్చితంగా 100% నేనైతే 100% నా 100% ఇస్తాను. మరి ఓకే కదా అందరికి?
అందరికి ఓకే.
ఉంది కదా, చూద్దాం ఏమో.
అక్కడ పవర్ ఉంది బాయ్ పక్కన.
అది ప్లగ్ ఆన్ చేస్తే అవుతుంది, లేకపోతే కాదు.
అసలు మౌనిక మాకు ఏం చెప్పలేదు.
నెక్స్ట్ చిల్లిగాడి పార్ట్నర్ పక్కా వస్తుంది. మరి ఒకవేళ పార్ట్నర్ రాకపోతే
నేను గేమ్ల నుండి ఎలిమినేట్ అయిపోతాను.
అమ్మయ్యా.
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగాగు.
ఈయనే గెలిచిపోయినా.
ఆగాగు.
ఏ, కాదు, కాదు.
చెప్తాను. ఇగో.
అయ్యా లైట్.
ఈయ పెట్టుకుంటానికి పనికొస్తారు మీరు, పెట్టుకోరు.
ఆగాగు ఒక నిమిషం.
మా వాళ్ళకి మేము తోడుండం.
ఉండుర్రి.
ఇగో అక్క, మనకి చిల్తన్ ఎప్పటి నుంచో మనకు ఫుల్ క్లోజ్ కాబట్టి చిల్లు ఉంటాడు ఉంటాడో తెలియదు కానీ బట్ చిల్తన్ బరాబర్ ఆడాలనుకుంటా. మా అన్న
ఇంకొకటి ఇంకొక కపుల్ వస్తుంది, ఆ డైరెక్ట్ గేమ్
గేమ్ లోనే అది మా వాళ్ళు ఇటు సైడ్ పోతారా?
ఆ టీమ్ నుండి ఏ టీమ్ అయినా తెచ్చుకుంటాం అక్క.
నాకు తెలీదు, మేము కూడా ఇంకా ఫిక్స్ అవ్వలేదు.
ట్విస్ట్ అది.
ఒకవేళ వస్తే
అది మీ టీమ్ నుంచి రావచ్చు,
లేకపోతే బయట నుండి అయినా తెప్పించుకుంటాం.
మీరు మా టీం వాళ్ళకి కూడా
తీసుకెళ్తారు బాయ్.
మీకన్నా మా దగ్గర
భయపడుతున్నారు, భయపడుతున్నారు బాయ్, భయపడుతున్నారు.
బాయ్. మీ టీం అయినా మా టీం అయినా అందరం ఒకటే కదా బాయ్ ఆటలు.
ఫస్ట్ గేమ్ లో నేను పబ్బుకోకుండా చేస్తా తెలుసా?
అబ్బో అంత లేదు బ్రో.
అది అవ్వదమ్మా,
ఎవరు దోస్తులేడు, ఎవరు
ఎవ్వరు లేరు.
గేమ్ షోనే, గేమ్ షోనే.
అసలు ఎవరు మాకు తెలియదు, ఇద్దరు ఎవరు మాకు తెలియదు.
మీరు ఫస్ట్?
మీరెవరు? మీరే
అంతే.
అసలు ఎవరన్నా ఎవరు నువ్వు?
నేను మౌనిక దగ్గరకు వచ్చిన.
ఎవరు?
Hello, that is my guest. Rest
సరేలే కానీ చెప్పు.
చెప్పారా? రెస్ట్ తీసుకోవడానికి రాలే.
ఇగో ఆ సోదినే అంత టైం లేదు.
45 మినిట్స్ కారంలో నించుంది, మేము నించున్నాం ఆమె.
అసలు కారానికి గిర లేవుగా.
కారం గిరం ఏముంటది సార్, కలర్ వేసి ఉండే.
సెన్సిటివ్ పర్సన్స్ సెన్సిటివ్ గానే హ్యాండిల్ చేస్తాం.
అంటే మేము
మేము సెన్సిటివ్ కదా అక్క.
కబడ్డీ పెట్టు, అందరు గుచ్చుకొని వస్తారు.
కబడ్డీ చాలు.
సో ఫైనల్ గా ఇంకా 2 కపుల్స్ ఉన్నాయి మిస్. అంటే వీడి పేరు ఒకటి, ఇంకోటి వీళ్ళు 3, వాళ్ళు 3 అయిపోతారు.
ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి.
అంటే మేము కపుల్స్.
అంటే మీ ఇద్దరం కూడా పోటీ పడవచ్చు కానీ మళ్ళీ అలా తక్కువ చేసినట్టు అనిపిస్తుంది.
అంత లేదు బ్రో, మస్తు జోకేసినావు.
ఏమి నాకు అర్థమైతలే, ఒక తిమింగలం వెంబడి చిన్న చిన్న చేపలు పడుతున్నాయి.
కళ్యాణం
చిన్న చేపలలో తినేది మేము, తిమింగలం మేము.
ముగ్గురు కలిసి ఒక తిమింగలం.
కాదు కాదు, ఒక బాయ్ నవ్వుతుండు మరి ఏముంది?
ప్లాన్ చేసుకుంటున్నాడు,
ప్లాన్ చేసుకుంటుండు అప్పటి నుంచి.
ఒకవేళ నాకు ఇది అరే అది ఒకసారి ఒకవేళ
హ్యాండిక్యాప్ బాయ్
ఒకవేళ ఇది ఇట్లనే సాగిందనుకో, దీంట్లో అందరికి అన్ని ఈ టీంకి ఒకటి ఆ టీంకి ఒకటి సిమ్ తీస్తా, సిమ్ తీసి ఓటింగ్ పెడతా.
ఓటింగ్ పోల్ ఉంది.
ఓటింగ్ పోల్ పెడతా.
దీన్ని పెద్దగా పోలింగ్ ఉంది.
బాయ్ ఇక్కడ ఇంకొక కపుల్ కూడా ఉన్నారు బాయ్, ఇంకో కపుల్ కూడా ఉన్నారు ఇక్కడ.
చూసుకుందాం. మాది మా ముగ్గురి కపుల్ కలిసి ఒక పోల్ పెడతా.
ఇక్కడ ముగ్గురు కలిపి ఒక పోల్ ఉందిరా.
సోను ముగ్గురికి ఎస్ వస్తుంది ఇలా ముగ్గురు కలిపి ఒకటి పెట్టేస్తా,
అంతే.
అంటే మీరు ఒక టీం పేరు పెడతారా?
అట్లాగా
నంబర్ పెట్టేస్తా, నంబర్ ఫోన్ చేయాలి, దానికి సపరేట్ సిమ్ములు తీసేస్తా.
సరే మీ టీం పేరు
మీ టీం పేరు అయితే మల్లెపూలే కదా.
మల్లెపూలు.
అందుకే వాడిపోతారు.
మంచాలు గట్టి
మీరు ఎట్టుకునే ఏమొద్దు కాదు. నాకు నేను అడిగితే నాకు చెప్పిన పేర్లలో మీరు సెలెక్ట్ చేసుకోర్రి. Real couple versus real couple versus real couple. దాంట్లో మధ్యలో కిలాడీస్ అని ఎవరికి వస్తుంది అంటే ఎవరైతే ఎపిసోడ్ విన్ అవుతారో
ఒక్కొక్క ఎపిసోడ్ ఎవరు విన్ అవుతారో
వాళ్ళకి కిలాడి ఇచ్చేస్తారు.
బ్రో డౌట్ వచ్చింది నాకు ఇప్పుడు. వీళ్ళైతే బయట ఎవరి టీంలో అయితే లేరు కదా.
చెప్పగా
ఓకే, క్లారిటీ.
ఫ్రెండ్స్ అందరం.
Thank you, thank you.
ఎందుకంటే మనం కావాల్సిన చేసుకుంటారు కాబట్టి. నువ్వు ముఖ్యంగా నువ్వు
నన్ను ఎవరు వేసుకున్నా తెలుసా? ఏ టీమ్ తో నాకు సంబంధమే లేదు.
ఓన్లీ మనతోనే సంబంధం.
జూమ్ చేసుకో.
ఓన్లీ మనతోనే సంబంధం కదా బాయ్.
నాకు కార్లతోనే సంబంధం.
సో మ్యాటర్ ఏంటంటే నెక్స్ట్ ఇంకా ముగ్గురు వచ్చాక నేనైతే చిన్న చిన్నగా ప్లాన్ చేస్తలేను.
వద్దు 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 అంటే ఫ్రెండ్షిప్ భయపడుతున్నారా? బాయ్ ఏమైంది బాయ్? బాయ్ ఏమైంది?
కార్ల ఈడు కూడా ఉన్నారు రా నాతోనే.
కాదు, ఈడేదో పీకుతా అన్నట్టు పోతుండు.
మా కప్పులు రెడీ. అది వచ్చేసి మళ్ళీ వదిలేసి.
వీడంటే నాకు చాలా ఇష్టము.
స్నేహాల సంకెళ్ళే అల్లేసి కౌగిల్లో.
కనిపిస్తలేదురా?
వీడంటే నాకు చాలా ఇష్టం. కానీ ఈ యాక్సిడెంట్ అయినప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసిండు. అరే రావాలన్నారు ఇంటికాడికి అంటే, అరే నేను రాలేదురా ఇంకా అని చెప్పేసి అంటాడు. వీనికి అవసరం ఉన్నప్పుడు ఫోన్ చేస్తాడు వీడు నాకు. నేను అవసరం ఉన్నప్పుడు ఫోన్ చేసిన అనుకో వీడు ఎత్తాడు.
మరి రాత్రి ఫోన్ నేను పొద్దున ఫోన్ చేస్తే, అరే నేను పొద్దున ఫోన్ చేస్తే లేపినా
వీడు మరి పెద్ద దొంగ వీడు. నా నిద్ర చేసి
అయ్యో నీకు తెలుసా?
ఫస్ట్ గేమ్ అనగానే సోను నాతో అన్న మాట ఏం తెలుసా, ఇంకా మళ్ళీ జున్ను అయినా సపరేట్ గా ఎవరైనా మాట్లాడచ్చు.
అవును అన్నాడు. అయ్యా అన్నాడు. నేను నా కళ్ళ ముందు అన్నాడు.
మాకు కూడా ఎప్పుడు ఈ పాస్పోర్ట్ ముఖమేనా?
పాస్పోర్ట్ ముఖాలే మరి మన ఈ పాస్పోర్ట్ ఎవరు చూస్తారు, ఎవరు చూడరు, మన లైఫ్
చెత్త మొహమోడు,
ఏ పోరా.
ఏ ఏ మనమంతా ఒక టీము.
నా చింతనుండంగా నువ్వు మరణించిపోవుటెలా?
ఏ పోరా,
గొడవ పెడుతున్నారు వాళ్ళు. ఏ, గొడవ పెడుతున్నారు వాళ్ళు. వాళ్ళు గొడవ పెడుతున్నారు.
ఇట్లా వీక్తే నాలుగు కుట్లు బయటికి వస్తాయి.
ఏ పోరా గుడ్డోడా.
టీం
అయ్యా.
మీరు
టీంలో కలుసుకోండి.
అయ్యా గొడవ పెడుతున్నారు వాళ్ళు, మీకు అర్థం కావట్లేదు. వాళ్ళు గొడవ పెడుతున్నారు, మీకు అర్థం కావట్లేదు.
నెక్స్ట్ ఒకవేళ హిట్ అయింది మీ అబ్బాయిల కోసం స్పెషల్ గేమ్ షో పెడుతున్నా, అది పర్సనల్ గా చెప్తా, అంటే ఊరేసుకొని
వస్తాయి. ఒక నిమిషం ఒకటి చెప్పాలా, వీళ్ళని కొంచెం దూరం నుంచి మాట్లాడు, వీళ్ళ దాంట్లో నువ్వు కనిపిస్తూనే లేవు.
మరి నేనంటే మనైతే
దూరం.
వీడు వచ్చేసిండంట.
అరే పోరా,
నువ్వు కూడా వెళ్ళిపోవే.
చూసినా? చూసినావా?
కెమెరామెన్ లెక్క పోతా.
మధ్యలో ఈడు, మధ్యలో.
సో ఫైనల్ అయితే కామెంట్లలో నెక్స్ట్ ఎవరు వస్తున్నారు అని మీకు అనిపిస్తే మెసేజ్ చేయండి. ఆయన చిల్లుకు పాపం పేరు ఆమె ఒప్పుకుంటుందో లేదో కూడా ఆమెకి మీరు మెన్షన్ చేస్తారని
ఒప్పించేస్తా అక్క.
మమ్మల్ని చూసి కుళ్ళొచ్చి అయినా ఆయన ఒప్పిస్తాడు.
ఒప్పిస్తాడు, ఒప్పిస్తాడు.
అయినా ఆడు ఉన్న చిల్లన్న ఒప్పిస్తాడు.
అదే కాకుండా మీ దాంట్లోనే కదా ఉత్తేనే.
నేను అప్పటికే చెప్పలే చిల్లన్న.
అదే ఎవరు ఖాళీగా లేరు కదా, ఖాళీగా ఎవరు లేరు.
అంటే ఖాళీగా ఉంటే చేయడం అనుకోని ముందే
అబ్బో, నాకు వేరే వేరే క్లిక్ వస్తున్నాయి.
లిస్ట్ వస్తున్నాయంట.
లిస్ట్ వస్తున్నాయి.
లిస్ట్ చాలా మంది ఉన్నారు. అమ్మో.
చాలా మంది ఉన్నారు.
నాకు చాలా మంది కాదు, నాకు రీసెంట్ లిస్ట్ వస్తుంది.
నాకు చిల్లుగాని, అరే చిల్లుగాని లిస్ట్ పెద్ద మన బిగ్ బజార్ అంత ఉంటుంది.
అయ్యో గల దగ్గర నుండి ఉంటదంట.
చిల్లు అన్ని బంద్ చేసి మంచిగా
మంచిగా ఉన్నాడు.
నువ్వు స్టార్ట్ చేసినావా తమ్ముడు?
నాకేం లేదు అలా. ఇచ్చిండు నాకు అట్లా రోగం అది.
ఆయన గవర్నమెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్, అన్ని స్కూల్ తిరిగేసి వస్తాడు.
సో ఇగో ఇగో గేమ్లకి భయపడ కోతి మొహమ్మడా, గేమ్లకి భయపడడానికి లేదు.
ఇగో వాడు భయపడ్డా నేను సపోర్ట్.
ఇద్దరు అంటే మాక్సిమం మినిమం ఉంటది. ఇక మరి మా సోల్గాడు వీళ్ళు ఏం చేస్తారు?
మా వాళ్ళు చూడడానికి పక్కకు ఉంటారు కానీ చాలా గట్టిగా ఉన్నారు.
వాళ్ళిద్దరు లావట్ ఎత్తేస్తారు కదా.
ఏం కాదంటున్నా వాళ్ళతో.
ఇగో ఏం నీకు అర్థం కావట్లే.
ఏం కాదంటున్నా.
బాయ్స్ బాయ్స్ చూసుకుంటే గర్ల్స్ గర్ల్స్ చూసుకుంటాం కదా, నీకు అది అర్థం కావట్లేదు.
నువ్వు భయపడద్దు. ఇప్పుడు నువ్వు ఇట్లా ఉన్నావు బక్క
అరే ఆమెకు కూడా ఇంకొక ఆమె సపోర్ట్ వస్తది కదనే.
సపోర్ట్ ఇద్దరు అమ్మాయిలు వాళ్ళని నేను గట్టిగా తీసుకొస్తున్నాను అనమాట.
ఇంకిద్దరు వస్తారు కదా.
వీళ్ళని ఇట్లా సనాని ఆ జున్ను పట్టుకున్నా.
సనాని దొయ్యలేరు.
హోరా హోరీ బహు బాగుంది బాజా బాజంతిరి.
జిన్ను నన్ను దోస్తారు కానీ సనాని గిట్ల కూడా జరపలేరు.
అమ్మాయిలు సనాని సైడ్ చేస్తారు, దీన్ని చదివి ఈమె ఈజీగా వెళ్ళిపోయి తీసుకొని వచ్చేస్తుంది.
అంతుందా? అంతుందా?
లేదు మమ్మ, ఎందుకు మాటలు వేస్ట్, మాట్లాడి దిమాగ్ ఖరాబ్ చేస్తుర్రు.
ఓకే, గేమ్ లో చూసుకుందాం.
అరే మనం 11 రోజులు ఒక సెట్ లో కూర్చున్నాం. అది ఇట్లా
బాయ్ రెడీ అనుకో.
సో గైస్ ఇది ఎపిసోడ్ రేపు రిలీజ్ అయితే ఈ నెక్స్ట్ ఎపిసోడ్ కి టైం పడుతుంది కాబట్టి, అంటే 1 డే గ్యాప్ ఉంటుంది.
మరి కానీ మరి. ముగ్గురం.
అప్పలో కొంచెం ఫీవర్ వచ్చింది, వాడికి హెల్త్ బాగాలేదు, వాడికి దెబ్బ తాకింది. కాబట్టి ఏమేమి కావాలా గేమ్ షోకి అన్ని తీసుకొని వచ్చి నెక్స్ట్ గేమ్ చూస్తే అందరూ పిచ్చర్లు అయిపోతారు. అంతే స్ట్రాంగ్ గా పెడుతున్నా, అంతే హార్డ్ గా పెడుతున్నా. మా వాళ్ళు అబ్బాయిలకి ఎస్పెషల్లీ, అమ్మాయిలను చూసి ఆడతాం కానీ అబ్బాయిలకి
అందరికి ఒక తీరే, అమ్మాయిలకు కూడా.
మీకు బట్టలు ఇప్పేది ఉంటే మేము కూడా బట్టలు
అట్లాంటి పెట్టు.
గేమ్ గురించి మాట్లాడండి అమ్మ.
మేము కూడా గేమ్ గురించే మాట్లాడుతున్నాం ఈడ.
కాదు బంగారం.
ఇది ఏది కపుల్స్ కే ఉంటదిరా, అర్థమైతుందా?
ఇప్పుడు వీళ్ళిద్దరు వచ్చారు, మీ ఇద్దరు వచ్చారు. అప్పుడు అబ్బాయిలు ఆడుతున్నప్పుడు అమ్మాయిలు ఇప్పుడు దీన్ని
మోర్లీలు తాగమంటే కూడా తాగాలి అందరూ.
ట్రై చేయరా?
మోర్లీలు తాగమంటే కూడా తాగాల.
అరే చెరువులో నీళ్ళు తాగు.
తాగుతా.
కొంచెం భయపడకుండా.
నేను తాగిపించేస్తా.
ఏ భయపడారు ఇప్పుడు, భయపడి మళ్ళీ భయం తెలియదంట.
ఇంకా గలీజ్ పైకన్నా నీళ్ళు తాగి బాత్రూమ్ తినిపిస్తా.
గేమ్ షో
సిగ్గు ఏముండవు.
వాడు మొత్తం అదే, వాడు మొన్న లిటిల్ హార్ట్స్ ఫ్యాంటా తాగినప్పటి నుండి పిచ్చోడు అవుతుండు వాడు.
మనం మత్తు కోసం లిటిల్ ఫాంటలు.
ఏ వద్దులేరా, ఎక్కువ మాట్లాడక నరాలు కట్ అయితాయి, మళ్ళీ పోతది.
చిన్న పిల్లలతో వద్దంటావా?
అది
బచ్చగాలు,
చిన్నపిల్లలు తిట్టొద్దు.
బచ్చగాళ్ళు, బచ్చగాళ్ళు.
అయ్యో ఏమో
చిల్లన్న ప్లాన్ వేసుకుంటుండే, ఏం చేద్దాం?
ఏం కాదంటున్నా చిల్బాయ్తో.
తలుపుతుండే ఇట్లా.
ఏమంటే గేమ్స్ ఆడటం మాత్రమే, తాగేటి తినేటి. అసలు వీడికి ఏమన్నా అయిందా? చూపియండి రా, చిత్ర పూజలు చేపిండి వీడికి జరా.
ఎందుకు?
అదే తాగేదంటే తినేదంటావేంద్రా? తాగేది తినేదంటావు, ఏదేదో అంటావు.
మొన్న దొక్కిండు నిమ్మకాయలు.
తొక్కిండు నిమ్మకాయ ఆ రోజు చక్కగా తీయలేదు.
నువ్వే పెట్టినావంట కదా.
నిమ్మకాయలు దొక్కలేదు.
సో గైస్ ఫైనల్ గా ఇంకెవరు వస్తున్నారో నెక్స్ట్ గేమ్ లోనే తెలిసిపోతుంది. అంటే మా వాళ్ళది ఏమేమి కామెంట్లు వస్తాయో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళని చూసిన, వీళ్ళ ఇద్దరిని చూసినాకనే సగం ఆల్రెడీ అయిపోయింది నాకు కామెంట్లలో నాకు మూత. అందుకోసమే క్లారిటీ కోసమే మా వీళ్ళని నేను స్పెషల్గా నా కోసం అయితే వీడు ఒకటే మాట అన్నాడు, అక్క నేను వస్తున్నా మాట ఇస్తున్నా, నువ్వు ఎన్ని రోజులు వెళ్ళేసి అన్ని రోజులు వస్తా, కానీ నాకు 3వ తారీఖు నాడు కంకణం కట్టుకునేది ఉంది అని చెప్పిండు. అప్పటిదాకా నా డేట్స్ ఇస్తా అక్క తీసేసుకో అన్నాడు. వాడైతే అక్క నువ్వు రెడీ అన్నాడు, గేమ్ అయితే ఫస్ట్ అడిగితే తెలుసా, పైసలు ఇస్తావు అక్క గేమ్.
ఆయనకి కంకణాలు బింకణాలు
ఇంకొక కప్పులు ఎవరో డిసైడ్ అయ్యి ఫైనల్ గా వాళ్ళు కూడా గట్టి వాళ్ళని తిప్పుతాం. కానీ వీళ్ళందరూ పెద్దగా అయిపోతారు, వీళ్ళందరూ చిన్న పొరలా ఉన్నారు. అదే నా
చిన్న పోరగాళ్ళు,
చిన్న పోరగాళ్ళు అంచనా వెయ్యక అర్థమైతుందా?
పంగలకే వెళ్ళిపోతా నేను.
So guys, video నచ్చినట్లయితే like, share, comment and subscribe to
Crazy Sana.
Next ఏంటో ఫర్దర్ గా కామెంట్లలో మీకు ఏం అనిపించిందో చెప్పండి. ఎలాంటి గేమ్స్ అయితే వీళ్ళకి ఇంకా ఇబ్బంది ఉంటుందో అలాంటి నాకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్
ఫోన్ చేస్తుండు.
Love you.